మగ సంతానం లేని కారణంతోనే జీజీహెచ్ లో బాబును మహిళ కిడ్నాప్ చేసిందని కొత్తపేట సీఐ వీరయ్య వెల్లడించారు. ఆమెకు ఇంతకు ముందే అబార్షన్ అయినప్పటికీ గర్భవతిని అంటూ కుటుంబ సభ్యులను నమ్మించిందని చెప్పారు. చివరకు ఏమి చేయాలో తెలియక బాబును కిడ్నాప్ చేసినట్లు విచారణలో తేలిందని అన్నారు.
నిన్న మధ్యాహ్నం రెండున్నర టైంలో నాకు కాల్ వచ్చింది మా జీజీహెచ్ అవుట్ పోస్ట్ నుంచి. సార్, ఇలా ఒక గైనకాలజీ వార్డులో ఒక చిన్న కిడ్, ఈరోజు పుట్టిన కిడ్ మిస్ అయింది, ఒక లేడీ తీసుకెళ్ళిందని చెప్పి కంప్లైంట్ ఉంది సార్ అంటే, నేను ఇమీడియట్లీగా మా క్రైమ్ స్టాఫ్ని తీసుకొని బయలుదేరుతూ మా డిఎస్పీ గారికి, ఎస్పీ గారికి, మా ఎస్బీ డిఎస్పీ గారు అందరూ కూడా నేను ఇన్ఫామ్ చేశాను. అదేవిధంగా నేను అక్కడికి ఇమీడియట్గా వెళ్ళి ఆ అమ్మాయితోటి మాట్లాడి ఒక టూ మినిట్స్ మాట్లాడాను, మిస్ అయిన బేబీ మదర్ తోటి, నసీమా తను. తనతో మాట్లాడిన తర్వాత నేను ఇమీడియట్గా టైం వేస్ట్ చేయకుండా సీసీ ఫుటేజెస్ అన్నీ కూడా చెక్ చేయించాను. నేను కానీ, మా స్టాఫ్ కానీ, మా ఎస్ఐ, లేడీ ఎస్ఐ, మా రమేష్ ఎస్ఐ అందరం కూడా అన్ని సీసీ ఫుటేజెస్ చెక్ చేయడం జరిగింది. నాకు ఫైనల్గా ఈ బేబీని తీసుకెళ్తున్న లేడీ ఈ బేబీని తీసుకెళ్తున్న లేడీ ఫొటోస్ దొరికినాయి. మళ్ళీ నేను ఆ మదర్ తోటి క్లారిటీ కన్ఫర్మ్ చేసుకున్నాను. సార్ ఎస్, ఈమె ఈమె ఈఎంఐ తీసుకెళ్ళింది, బేబీని చూసిస్తాను, మా ఆయన్ని చూపించిస్తానని తీసుకెళ్ళింది అని చెప్పి చెప్పడం జరిగింది. దాని మీద మేమంతా సీసీ ఫుటేజెస్ తీసుకొని ఇంకా చెక్ చేస్తూ ఉంటే ఒక ఆటో నెంబర్ పద్దెనిమిది సున్నా మూడు ఆటోలో వాళ్ళు బయటికి వెళ్ళడం జరిగింది. ఆ బయట బయటికి వెళ్తాం బయటికి వెళ్ళడం జరిగింది. ఆ ఆటోని ట్రేస్ చేసిన తర్వాత ఆటో అడ్రస్ తీయటం ప్లస్ అదేవిధంగా auto driver phone phone numbers, contact numbers అన్నీ తీసుకొని మళ్ళీ ఆటో డ్రైవర్తో కూడా మేము కాంటాక్ట్ చేసాం. కాంటాక్ట్ చేసిన తర్వాత అతను ఆల్రెడీ విజయవాడ దాకా వెళ్ళాడంటే మేము హడావిడిగా విజయవాడ పోలీసులకి మా ఎస్పీ గారు చెప్పి డీసీపీ గారికి ఆటోని ఆపిచ్చి అక్కడ వేరే ప్యాసింజర్స్, ఆ ప్యాసింజర్స్ వేరు, ఆల్రెడీ వీళ్ళని బస్ స్టాండ్ దగ్గర దింపి వేరే ప్యాసింజర్స్ని ఎక్కించుకొని ఆటో విజయవాడ వెళ్ళింది. విజయవాడలో మా ఎస్పీ సార్ అక్కడికి ఇన్ఫామ్ చేస్తే ఆటోను కూడా ఆపి దాన్ని పట్టుకోవడం జరిగింది. వాళ్ళు వేరే వాళ్ళని కన్ఫర్మ్ చేసుకొని మళ్ళీ ఈ ట్రాక్లోకి వచ్చి బస్ స్టాండ్ దగ్గర నుంచి ఎలా వెళ్ళారు, ఏంటి, what is what అని తెలుసుకొని బస్ స్టాండ్ దగ్గర నుంచి ఏ బస్సులు ఎక్కారు, ఎలా వెళ్ళారు మొత్తం తెలుసుకొని లాస్ట్ ఫైనల్గా కోనూరు, అచ్చంపేట మండలం కోనూరు అనే గ్రామంలోకి వీళ్ళు వెళ్ళినట్టు క్లారిటీ తీసుకొని పల్నాడు పోలీస్ వారి సపోర్ట్ తోటి మేము వాళ్ళని ట్రేస్ చేసి పట్టుకొని రావడం జరిగింది. ఇమీడియట్గా త్రీ ఫోర్ అవర్స్లో వాళ్ళని పట్టుకోవడం జరిగింది. త్రీ ఫోర్ అవర్స్లో ఇట్లా అలానే అన్నారు, కానీ అది వాస్తవం కాదు. ఆ అమ్మాయికి నిన్న ఏమి డెలివరీ అవ్వలేదు, అక్కడ డెలివరీ అయినట్టు రికార్డ్స్ లేవు. ప్లస్ అదేవిధంగా ఆ అమ్మాయి మేము విచారణలో అడ్మిట్ అయింది, డెలివరీ నాకు అవ్వలేదు సార్. ఆ అమ్మాయికి <coughs> five six months back pregnancy వచ్చి అబార్షన్ అయిందంట. అబార్షన్ అయితే ఈ అమ్మాయి ఏం చేసిందంటే అబార్షన్ అయిన విషయాన్ని తల్లికి భర్తకి చెప్పకుండా దాచిపెట్టుకుంది. ప్లస్ అదేవిధంగా ఆ టైంలో వాళ్ళ భర్త ఏదో యాక్సిడెంట్ అయ్యి బెడ్ మీద ఉన్నాడంట. ఈ అమ్మాయి ఆ విషయాన్ని దాచిపెట్టుకుని అలానే అలానే నేను ప్రెగ్నెంట్ అని నేను చెప్పి వాళ్ళ అమ్మకి వాళ్ళ భర్తకి వాళ్ళందరూ కూడా ప్రెగ్నెంట్ అని చెప్పి నమ్మి నమ్మించుకుంటూ వచ్చి నిన్న ఈ క్రియేషన్ అంతా కూడా నాకు డెలివరీ అయింది అవన్నీ కూడా ఫ్యాక్ట్ కాదు, అది కూడా ఆ అమ్మాయి క్రియేట్ చేసి వాళ్ళ అమ్మకి వాళ్ళ భర్తకి అలా చెప్పి ఆ అమ్మాయి హాస్పిటల్ లోపలికి వెళ్ళి ఒక గంట అలా అలా ఉండి నాకు ఇప్పుడే డెలివరీ అయింది, బాబుని అక్కడ మెడికల్ టెస్టులు చేస్తున్నారు అలా అలా చెప్పి ఈ అమ్మాయి ఈలోపు గైనిక్ వార్డులో పిల్లలు ఎవరున్నారని చూసుకొని మగబాబుని తెచ్చుకుంది.
మగబాబుని ఆ అమ్మాయి దగ్గర నుంచి వెళ్ళి తెచ్చుకుంది. ఎందుకు తెచ్చావు, ఏంది, what is what అంటే మగబాబుని తెచ్చుకుంది. తెచ్చుకుంది కారణం ఏంటమ్మా అంటే, నాకు ఒక్క ఆడపిల్ల ఉంది, నాకు ఆల్రెడీ అబార్షన్ అయింది, మా భర్తకి కొంచెం ఇట్లా అయింది కదా, నాకు ఇంకా ఒకవేళ ఫర్దర్ ఉంటారో లేరని నాకు మగబాబు కావాలని చెప్పి చెప్పాను. వచ్చిన తర్వాత మా ఆయన మేము అందరం కలిసి ఊరికి వెళ్ళిపోయాం కాన్సెప్ట్లో చెప్తా ఉంది. లేదు సార్, అలాంటిది ఏం జరగలేదు, అలా జరగలేదు. జీజీహెచ్లో జరుగుతూ ఉండేదానికి అంటే నాకు పూర్తిగా అంతకుముందు అఫెన్సెస్లో కొన్ని జరిగినట్టు సమాచారం ఉంది.